నరసింహస్వామి అవతారం గురించి అందరికీ తెలుసు. కానీ ఆ అవతారంలో దాగి ఉన్న ఈ ఐదు అద్భుతమైన రహస్యాలు మీరు ఇప్పటి వరకు ఎక్కడా విని ఉండరు. మీరు చదివిన నరసింహస్వామి స్టోరీ కేవలం నైంటీ పర్సెంట్ మాత్రమే. నరసింహస్వామి మిగిలిన అవతారాల్లా ఒక నిర్దిష్ట లక్ష్యంతో సహజంగా జన్మ తీసుకోలేదు. నరసింహస్వామి భూమిపై ఉన్న సమయం కేవలం ఇరవై నాలుగు నిమిషాలు మాత్రమే. కానీ ఆ ఇరవై నాలుగు నిమిషాల్లో వచ్చిన ఎనర్జీ ఒక యుగం మొత్తానికి సరిపోయేంత శక్తితో ఈ అవతారం కూడుకుని ఉంది. విష్ణు దశావతారాల్లో నరసింహస్వామి చాలా ప్రత్యేకమైన అవతారం. సరిగ్గా గమనిస్తే నరసింహస్వామి క్షేత్రాలన్నిటిలో కూడా ఆయన స్వయంగా వెలసిన విగ్రహాలు మాత్రమే ఉంటాయి. మిగిలిన అవతారాల్లాగా మానవ నిర్మిత ఆలయాలు చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ప్రాణాలతో జీవం ఉన్న నరసింహస్వామి విగ్రహం ఉంది. ఈ విగ్రహం తెలంగాణలోని మల్లూరులో ఉన్న శ్రీ హేమాచల లక్ష్మీ నరసింహస్వామి గుడి. ఈ ఆలయంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం చర్మం రక్తంతో అచ్చం మానవ శరీరంలాగా ఉంటుంది. ఈ స్వామివారి విగ్రహానికి నిత్యం నాభి నుండి రక్తం కారుతూ ఉంటుంది. అందుకోసం ఇక్కడ చందనాన్ని పూస్తారు. ఆ చందనాన్ని ప్రతి శని ఆది సోమవారాల్లో భక్తులకు పంచుతారు. ఇక్కడ స్వామివారి విగ్రహం మనిషి శరీరంలాగా మెత్తగా ఉంటుంది. అలాగే ఈ విగ్రహానికి దగ్గరగా నిల్చుంటే శ్వాస తీసుకునే శబ్దం కూడా వినిపిస్తుంది. దేవుడు ఉన్నాడు అనడానికి ఈ ఆలయంలో విగ్రహం ఒక గొప్ప నిదర్శనం. నరసింహస్వామి అవతారానికి తొమ్మిది రూపాలున్నాయి. విష్ణువు మరి ఇతర అవతారాలకి కూడా ఈ విధంగా లేదు. ఈ తొమ్మిది రూపాలు మనకి అహోబిలంలో దర్శనమిస్తాయి. అవేంటంటే భార్గవ నరసింహ, చాత్రవ నరసింహ, యోగానంద నరసింహ, కరంజి నరసింహ, ఉగ్ర నరసింహ, క్రోధ నరసింహ, మలోల నరసింహ, జ్వాలా నరసింహ, పవన నరసింహ. ఎవరికీ తెలియని విషయం ఏంటంటే మన రెండు తెలుగు రాష్ట్రాలలో అహోబిలం నుండి ధర్మపురి వరకు నవనరసింహ క్షేత్రాలున్నాయి. ఆ క్షేత్రాల పేర్లు అహోబిలం, సింహాచలం, పెంచలకొండ, వేదాద్రి, అంతర్వేది, మంగళగిరి, మాలకొండ, యాదాద్రి, ధర్మపురి. కర్ణాటకలో తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన బీదర్లో మంగల్పేట అనే గ్రామంలో జ్వాలా నరసింహ క్షేత్రం ఉంది. అయితే ఇక్కడ నుండి జరణీ నరసింహస్వామిని దర్శించుకోవాలి అంటే ఒక గుహలో నాలుగు నుండి ఐదు అడుగుల లోతులో ప్రవహించే నీటిలో ఆరు వందల మీటర్లు నడుచుకుంటూ వెళ్లి దర్శనం చేసుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని కామెంట్ చేయండి.